పరిచే విధంగా మాట్లాడుతున్నారు. మహిళల్ని అవమానించిన ఎవడు పారిపోయే ప్రసక్తి లేదు. పట్టుకొచ్చి బండకేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
నమస్తే అండి, నా పేరు శిరీషాబాయి, చిలకలూరిపేట నియోజకవర్గం, సుగాలి కాలనీ. నేను ఏ గవర్నమెంట్కి వ్యతిరేకతని కాను, ఏ ప్రభుత్వానికి కూడా నేను వ్యతిరేకని కాను. నేను మీ అందరికీ తెలియపరచాల్సింది ఒక విషయం ఉందండి. నేను ఏదైతే 15వ తారీఖు మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళటం మాట వాస్తవమే. అది ఎందుకు వెళ్ళానంటే చిన్న పిల్ల, 15 సంవత్సరాల పిల్ల మీద కేసు రాసి కూర్చోబెట్టారు. అది ఎందుకు రాశారు, ఎందుకు కూర్చోబెట్టారు, అది వివరణ కోరటం కోసం నేను, నాతో పాటు వచ్చిన ఒకతను రమేష్ అనే వ్యక్తి, అఖిల అనే ఒక అమ్మాయి నాతో పాటు వచ్చారు. మేము ముగ్గురం కలిసి స్టేషన్ కి వెళ్ళిన మాట వాస్తవము. వెళ్ళంగానే అక్కడ రిసెప్షన్ లో కూర్చొని ఉన్న ఒక లేడీ కానిస్టేబుల్ తో ఆ అమ్మాయి గురించి, ఏ అమ్మాయినైతే అరెస్ట్ చేసి కూర్చోబెట్టారో, కేసు ఫైల్ చేశారో ఆ అమ్మాయి గురించి అడగటం జరిగింది. ఏం మేడం, ఏం తప్పు చేసింది ఆ పిల్ల, ఎందుకు కేసు ఫైల్ చేశారు, చిన్న పిల్ల, ఆ పిల్లని సదరు అబ్బాయిలతో కూర్చోబెట్టారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అడగటం జరిగింది, ప్రశ్నించడం జరిగింది. ఆ సమయంలో సిఐ గారు స్టేషన్ లో లేరు. ఆ మేడం గారు సిఐ గారికి ఫోన్ చేసినట్టున్నారు. సిఐ గారు హుటాహుటిన స్టేషన్ కు వచ్చారు. వచ్చి రాగానే నా మీద విరుచుకుపడి నన్ను, నా ఫోన్ లాగేసుకొని నన్ను స్టేషన్ లో ఆడ నుంచోబెట్టేశారు. అక్కడ లోపల కూర్చోబెట్టండి ముందు దీన్ని, ఎవడొచ్చి అడుగుతాడో అది కూడా చూద్దాం అసలు అని చెప్పి నన్ను ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. అదే సమయంలో మీరు నన్ను అది ఇది అనొద్దు, నా పేరు శిరీష, పేరు పెట్టి పిలవండి అని చెప్పి నేను కూడా అనటం జరిగింది. ఇంకా అతనికి ఎక్కువగా కోపం వచ్చి నన్ను ఆడ నుంచోబెట్టేశారు. ఆ తర్వాత నేను సార్కి ఫోన్ చేశా, ఎమ్మెల్యే గారికి కాల్ చేయంగానే సార్ రెస్పాండ్ అయ్యారు. అయ్యి సిఐ గారికి కాల్ చేసిన మాట వాస్తవమే. వెంటనే నన్ను పంపించారు, మరి కొద్దిసేపటికి బయటికి పంపించారు. కానీ దానికంటే ముందు నన్ను సిఐ గారు తన రూమ్ కి పిలిపించి నన్ను ఎలా పడితే అలా చాలా వల్గర్ లాంగ్వేజ్ తో మాట్లాడటం జరిగింది. అది ఏ ఆడపిల్ల కూడా భరించలేని విషయాలు, భరించలేని మాటలు అవి. నా వ్యక్తిగతంగా నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ నన్ను తన మాటలతో హింసిస్తూ నన్ను ఎలా పడితే అలా మాట్లాడిన మాట వాస్తవమే.
సిఐ గారు అంటున్నారు ఈరోజు శిరీష అనే వ్యక్తి స్టేషన్ మీదకి, ఇప్పుడు నేను న్యూస్ చూశానండి, అది కూడా ఎవరో పెట్టారు. శిరీష అనే వ్యక్తి స్టేషన్ మీదకి ఇంతమంది మహిళల్ని తీసుకొని 15 మందినో 30 మందినో తీసుకొని స్టేషన్ మీదకి వచ్చింది అని చెప్తున్నారు కదా. నేను ఒక్కదాన్నే వెళ్ళానా? నాతో పాటు ఒక ఇద్దరు వచ్చారు, అది కూడా వాళ్ళు కూడా టీడీపీ కార్యకర్తలు. వాళ్ళని తీసుకొని వెళ్ళా. మన ఆడపిల్ల, కాలనీలో పిల్ల, చిన్న పిల్ల, ఏం జరిగిందో వెళ్ళి అడిగి ఆ పిల్లని మాట్లాడి తీసుకొని వద్దాం, వెళ్దాము అని చెప్పి వెళ్ళాము. వాళ్ళని తీసుకొని వెళ్ళిన మాట వాస్తవమే. కానీ ఏదైతే 15 మంది ఉన్నారు, 30 మంది వచ్చారు, అందుకనే నేను స్టేషన్ మీదకి దాడి చేసింది, నేను అలా మాట్లాడాను అని సిఐ గారు చెప్తున్నారు, సదరు వ్యక్తులు ఎవరో చెప్తున్నారంట. అది ఎంతవరకు వాస్తవం అనేది అక్కడ ఉన్న స్టేషన్ లో సీసీ ఫుటేజ్ బయటకు తీస్తే అది అందరికీ అర్థమవుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనే విషయం అది అందరికీ తెలుస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అండి, నేను తెలుగుదేశం పార్టీలో కొన్ని రోజులుగా వర్క్ చేస్తున్నా. కాలనీలో ఏ సమస్య వచ్చినా చిన్న చితక విషయాలకి వెళ్లి మాట్లాడొస్తాను. నేను అలాగే అదే చనువుతో ఆ రోజు కూడా స్టేషన్ కి వెళ్లి సిఐ గారితో మాట్లాడి తన్ని తీసుకొద్దాము, ఏం జరిగిందో తెలుసుకొని తన్ని తీసుకొద్దాము అని వెళ్ళాలే గాని నేను గొడవ పట్టానికో లేకపోతే చట్టానికి వ్యతిరేకంగా నేను వాదించడానికో నేను వెళ్ళలేదు. సరే అండి, నేను చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడాను, వాదించాను అనుకోండి, నా మీద చట్టపరమైన యాక్షన్ తీసుకోండి, నేను కాదన్ను. రేపు కూడా నేను చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించాను, అక్కడ మాట్లాడాను, గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఉన్నాను అని మీరు గనక నమ్మితే, నిరూపించగలిగితే అక్కడ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, స్టేషన్ బయట ఉంది, స్టేషన్ లోపల రిసెప్షన్ లో ఉంది, సిఐ గారి రూమ్ లో ఉంది, సిఐ గారి రూమ్ బయట ఉంది. ఇది గనక నిరూపించగలిగితే నేను మీరు ఏ శిక్ష వేసినా నేను తలదించుకొని ఆ శిక్షని అనుభవిస్తాను.